యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనుటకు దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మనుషులను సంతోషపెట్టువారు దేవుణ్ణి సంతోషపెట్టువారు అనేటువంటి అంశం మీద తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనంలో, మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనపడకే కనపడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనము మనపూర్వకముగా జరిగించుచు జరిగించవలెను. మనుషులు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టు ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. Bible ఏం చెబుతుందంటే, మనుషులను సంతోష పెట్టినట్లు కాకుండా, మనుషులను సంతోషపట్టినట్లు కాకుండా కంటికి కనపడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకముగా జరిగించవలెను. మనుషులకు చేసినట్టు కాకుండా ప్రభువుకు చేసినట్టు ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. మనుషుని సంతోషపెట్టాలా, దేవుని సంతోషపెట్టాలా? మనుషులను సంతోషపెట్టాలా అనుకుంటే మనిషికి అనుకూలమైనటువంటి మాటలు చెప్పాలి. దేవుణ్ణి సంతోషపెట్టాలి అనుకుంటే లేఖనముల ప్రకారము జీవించాలి. ప్రకృతి సంబంధమైనటువంటి వ్యక్తి ప్రకృతి సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటాడు కనుక ఈ శరీర సంబంధమైనటువంటి విషయముల మీద ఆసక్తి కలిగి ఉంటాడు. ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి, దేవునికి లోబడేటువంటి వ్యక్తి మరి దేవుణ్ణి సంతోషపెట్టువాడై ఉంటాడు. కొలసీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, దాసుల్లారా, మనుషులను సంతోషపెట్టి వారైనై వారైనట్టు కంటికి కనపడవలనని కాక ప్రభువుకు భయపడుచు శుద్ధాంతకరణము గలవారై శరీరమును బట్టి అన్న విషయములలో మీ యజమానులకు అన్ని విషయములలో విధేయుడై ఉండుడి. మీ యజమానుడు ఎవరైతే ఉంటారో అన్ని విషయములలో వారికి విధేయత చూపించాలంట. మనుషులను సంతోషపెట్టు వారైనట్టు కంటికి కనపడవలెననే కాక వేషధారుల వలె మనుషులకు కనపడే వాళ్ళుగా ఉండకూడదు. అందుకే Bible కూడా చెబుతుంది, నీవు కుడి చేతితో సహాయం చేసినప్పుడు ఎడమ చేతికి తెలియకూడదు.
ప్రజలందరి ముందు పబ్లిక్గా సహాయం సహాయం చేస్తున్నానని ప్రకటన చేసి సహాయం చేయకూడదు. దేవునికి ఇచ్చేది కూడా రహస్యముగా దేవునికి ఇవ్వాలి. పరలోకంలో ఉన్న తండ్రి మాత్రమే నిన్ను చూస్తున్నాడు కాబట్టి దానికి ప్రతిఫలము పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మనకు అనుగ్రహించగలడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవుని సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. మనము బోధించేటువంటి బోధ అది మనుషులను సంతోషపెట్టేదిగా ఉండకూడదు, మనుషులను ఆనందపరిచేటువంటిదిగా ఉండకూడదు, దేవుడిని సంతోషపెట్టేటువంటిగా ఉండాలి. మనుషుల యొక్క స్వార్థము కోసము, మనుషుల దగ్గర మెప్పు పొందటానికి, మనుషుల దగ్గర జ్ఞానులని నిరూపించుకోవటానికి కాదు బోధించేది. లేఖనములను దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. దేవునికి భయపడుతూ దేవుడు చూస్తున్నాడని తెలిసి ఆయనకు విధేయత చూపిస్తూ ఆయనకు లోబడుతూ బోధించాలి. అందుకే పౌలు అంటున్నాడు, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన నియమింపబడిన వారమై మనుషులను సంతోషపెట్టక మన హృదయమును పరీక్షించు దేవుని సంతోషపెట్టు వారమై ఉన్నాము. మనుషులను సంతోషపెట్టడానికి, మనుషులను నవ్వించటానికి అనేక రకమైనటువంటి బోధలు బోధించవచ్చునేమో, కానీ దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి బోధలు బోధించాలని చెబుతుంది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో, అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజములో నుండి వెలివేయబడతారేమోనని పరిసయ్యులు భయపడి వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పునే ఎక్కువగా అపేక్షించారు. చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు వారు మనుషుల యొక్క మెప్పును అపేక్షించారు, కానీ క్రీస్తు ప్రభువారిని అంగీకరించటానికి ఒప్పుకోలేదట. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనంలో, దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని, రెండో వచనంలో యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
మూడో వచనంలో ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములో పులియని రొట్టెల పండుగ దినములు. యూదులకు ఇష్టము ఇష్టమని యూదులను సంతోషపెట్టుటకు యాకోబును హత్య చేయించాడు హేరోదు రాజు. అందుకని అతను మనుషులను సంతోషపెట్టాలనుకున్నాడు, దేవుణ్ణి సంతోషపెట్టాలని అనుకోలేదు. మనుషులను సంతోషపెట్టడానికి హత్యలు కూడా చేస్తారు. మనుషులను సంతోషపెట్టడానికి దొంగతనములు, లేకుంటే మనుషులను సంతోషపెట్టడానికి అబద్ధపు సాక్ష్యములు పలుకుతారు. వాళ్ళు యథార్థత లేనటువంటి వారు, దేవునికి లోబడనటువంటి వారు, భయభక్తులు లేనటువంటి జీవితము జీవించేటువంటి వారు మనుషులను సంతోషపెట్టడానికి వారు మాట్లాడుతారే కానీ దేవుడు చూస్తున్నాడన్నటువంటి విషయమును వారు మర్చిపోతారు. యోసేపు మళ్ళీ పోతిఫరు భార్య యోసేపుతో తప్పు చేయటానికి అంగీకరించినప్పటికీ ఆమె యోసేపు అంటున్నాడు, నేను దేవుడు చూస్తున్నాడు అని చెప్పాడు. దేవునికి భయపడ్డాడు. పాత నిబంధన గ్రంథంలో కూడా వారు మనుషుల మెప్పు కోసము చాలామంది మనుషులను సంతోషపెట్టడానికి ఆనందించారు. కానీ ఇర్మియా లాంటి వాళ్ళు, ఐజయ్య లాంటి వాళ్ళు, హేజ్కేల్ లాంటి వాళ్ళు, ఆమోజు లాంటి వాళ్ళు ప్రవక్తలు దేవునికి లోబడి ఉన్నారు. అపోస్తుల కార్యము ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, తర్వాత పౌలు వలన తనకు ద్రవ్యము దొరుకునని ఆశించి మాటి మాటికి అతన్ని పిలిపించి అతనితో సంభాషణ చేయుచుండెను. ఇరవై ఏడో వచనంలో రెండు సంవత్సరములైన తరువాత ఫేలిక్సు ప్రతిగా పోర్కియు ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫేలిక్సు యూదులలో మంచివాడని అనిపించుకొనుటకు పౌలును బంధకములలో విడిచిపెట్టి వెళ్ళిపోయెను. ఈ యొక్క ఫేలిక్స్ అనబడినటువంటి కాలములో ఫోర్కి అనబడినటువంటి వ్యక్తి వస్తుంగానే పౌలును బంధకాలలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకంట యూదుల యూదులకు మంచివాడని పిలిపించుకోవటానికి, యూదులకు మంచివాడని అనిపించుకోవటానికి, యూదులకు అపోస్తులైన పౌలు విరోధి, యూదా మతానికి వ్యతిరేకముగా ప్రకటించబడుతుంది కాబట్టి క్రైస్తవ్యము ఆ యూదుల కోసమై మంచివాడిగా మంచివాడిగా పిలిపించుకోవటానికి పౌలును ఒక మంచి దైవజనుణ్ణి ఫేలిక్సు ఆ బంధకములలో విడిచి వెళ్ళిపోయెను.
మార్కు సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారికి సంతోషపెట్టెను గనుక, రాజు నీకిష్టమైనది ఏదైనాను నన్ను అడగమనుము, నేను నీకిచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పెను. హేరోది కుమార్తె నాట్యమాడి హేరోదు రాజును సంతోషపెట్టుట వలన, హేరోదు రాజుతో కాకుండా ఆ పంక్తిలో కూర్చున్నటువంటి వారందరినీ సంతోషపెట్టుట వలన ఆమె అడిగినది ఏమంటే యోహాను యొక్క తల అడిగెను. ఇప్పుడు ఆమె సంతోషం వలన హేరోదు సంతోషము సంతోషపెట్టినందుకు యోహాను యొక్క తలకాయ నరికివేయబడింది. అందుకే Bible చెబుతుంది, నీవు మనుషుని సంతోషపెట్టవద్దు. ఈ యొక్క హేరోదు రాజుకు యోహానంటే భయము. అనేక దినముల నుండి యోహానును చంపివేయటానికి హేరోది ప్రయత్నము చేస్తున్నప్పటికీ ఆ హేరోదు యోహానును తప్పించుచున్నాడు. ఒకానొక దినమున సమయము వచ్చినప్పుడు ఆ యొక్క హేరోదు పుట్టినరోజు సమయమున ఆ నాట్యమాడుట వలన, మనుషులను సంతోషపెట్టుట వలన, మనుషులకు ఇచ్చినటువంటి మాటకు లోబడుట వలన ఒక గొప్ప దైవజనుడు యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మార్గమును గురించి తెలియచేసినటువంటి ఆయన, ఆయన మార్గమును సరళము చేయటానికి వచ్చినటువంటి ఆ యొక్క యోహాను ఒక గొప్ప ప్రవక్త. యేసు క్రీస్తు ప్రభువారి కోసమే పుట్టినటువంటి యోహాను ఆ మార్గమును సరళము చేయటానికి, ఆయనను గురించి పరిచయము చేయటానికి పుట్టినటువంటి ఒక గొప్ప దైవజనుణ్ణి చంపేశారు. గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొనుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూస్తున్నానా? నేను మనుషుల దయను సంపాదించుకొన సంతోషపెట్టగోరుచున్నానా? నేనెప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దా క్రీస్తుకు దాసుడను కాకపోదునంటున్నాడండి. మనుషులను సంతోషపెట్టే బోధలు అవి క్రీస్తు ప్రభువారికి సంతోషపెట్టలేము. మనుషులను సంతోషపెట్టాలంటే వాళ్ళకు అనుకూలమైన బోధలు బోధించాలి. సత్యము బోధిస్తే వారు రారు, రారని చెప్పేసి వారికి అనుకూలమైనటువంటి బోధలు బోధించలేము. అదే పౌలు అంటున్నాడు, మీకు బోధించేటువంటి బోధ వ్యతిరేకమైనప్పటికీ కూడా మిమ్ములను సంతోషపెట్టడానికి నేను బోధించలేను, మిమ్మలను ఆనందింప చేయటానికి నేను బోధించలేను.
మిమ్మలను నవ్వించటానికి బోధించలేము. దేవుని వాక్యము బోధించేటప్పుడు చాలామంది నవ్వుతుంటారు. దేవుని వాక్యమును నవ్వించటానికి మాట్లాడుతుంటారండి. Bible గ్రంథములో, క్రొత్త నిబంధన గ్రంథములో వీరు బోధించేటప్పుడు ఎవరునూ నవ్వలేదు, వారు ఆసక్తితో వినెను. లేకుంటే వారు ఆనందముతో దేవుని వాక్యాన్ని విన్నారే కానీ నవ్వుతూ నవ్వుతూ కిందపడి నవ్వుతూ పైనబడి నవ్వుతూ మరి బోధించేటువంటి దైవజనుడు ఏదో ఒక పిట్ట కథ, పంది కథ, గాడిద కథ, కుక్క కథ చెప్పి, లేకుంటే ప్రేమ పాఠాలు చెప్పి ప్రజలను నవ్వించటము కాదు దేవుని వాక్యం అంటే. అది మనుషులను సంతోషపెట్టేటువంటి బోధ, అది అది దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి బోధ కాదట అది. అందుకే పౌలు అంటున్నాడు, మనుషుల దయను నాకు అవసరము లేదు, దేవుని దయ కావాలి. అందుకే పౌలు అంటున్నాడు, సువార్త సత్యము చెప్పుటకు మేము వారికి ఒక్క గడియ కూడా లోబడలేదు. పౌలును పలుమార్లు రాళ్లతో కొట్టారు, హింసించారు, బాధ పెట్టారు. అయినప్పుడు కూడా వారు సత్యమే బోధించారు, కానీ వారికి లోబడి అసత్యము బోధించలేదు. అపోస్తులులే కాకుండా తీమోతి, తీతు వీరు కూడా ప్రతిదినము సత్యమునకు లోబడి ఉన్నారు. వారికి హింసలు కూడా రావటము చూస్తున్నాము, కానీ వారు సత్యమును వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. అందుకే పౌలు అంటున్నాడు, అనేక మార్లు నాకు హింస జరిగినప్పటికి కూడా, బాధించినప్పటికి కూడా సత్యము నిమిత్తము మేము వారికి ఒక్క గడియ కూడా లోబడలేదు. సహోదరుడా, మనుషులను సంతోషపెట్టువారై ఉన్నావా? నువ్వు దేవుని సంతోషపెట్టువాడవై ఉన్నావా? మనుషులను సంతోషపెట్టాలనుకుంటే నీవు దేవుణ్ణి సంతోషపెట్టువాడివి కాదు. అందుకే ప్రభువు కూడా చెప్పాడు, భార్య భర్తను ఎలా సంతోషపెట్టాలని కోరుకుంటుంది, భర్త తన భార్యను ఎలా సంతోషపెట్టాలనుకుంటున్నాడు, కానీ ఆయనను గురించి ఎవరో పట్టించుకొనరు. దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి అంటే నీ యొక్క నీతి కార్యములు, యథార్థత కలిగి, సత్యము కలిగి, మంచి ప్రవర్తన కలిగి, మంచి నడవడిక కలిగి, పేదలకు సహాయము చేస్తూ పొరుగువాన్ని ప్రేమించుతున్నప్పుడే నీవు దేవుణ్ణి సంతోషపెట్టగలవు. మనుషులకు సహాయము చేస్తూ మనుషుల దగ్గర మెప్పు పొందటానికి అందరి ఎదుట సహాయము చేసినట్లు నీవు వేషధారిగా ఉండకూడదు. నీవు చేసేటువంటి సహాయము ఎవరికీ కనిపించకూడదు. నీవు కుడి చేతితో సహాయము చేస్తున్నప్పుడు నీ ఎడమ చేతికే తెలియవద్దు.
కొంతమంది సహాయము చేసి మళ్ళీ లక్షల మందికి చెప్పుకుంటారు. అలా చెప్పుకోవద్దట Bible. మనుషులను నీవు సంతోషపెట్టు వాడిగా ఉండకూడదు, దేవుని సంతోషపెట్టువాడై ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. Satya Vakyamu నేర్చుకోండి, Satya Vakyamu తెలుసుకోండి. మీ అందరికీ వందనములు. ఆమేన్.